Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఈ మొక్కలన్నీ చూసారా? ఇవేంటో తెలుసు కదా అందరికీ, స్నేక్ ప్లాంట్స్. ఏ మొక్క లేకపోయినా ఇంట్లో snake plant అని పెంచుకోవాలట. ఇది మంచి ఆక్సిజన్ ప్లాంట్. ఈ ఆక్సిజన్ ప్లాంట్ ఈరోజు ఎలా రీపాటింగ్ చేసుకోవాలి, దీనికి వాటర్ ఎలా ఇవ్వాలి, మట్టి ఏ విధంగా ఇవ్వాలి, నేను ఈరోజు మన వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. snake plants అన్నీ ఈరోజు రీపాటింగ్ చేసుకుంటాను. దానికోసమని నేను కుండీలు తెచ్చుకున్నాను. చూడండి, ఈ సైజు కుండీలు తెచ్చానమాట, ఒక డజను. ఈ సైజు ఉంటే సరిపోతుంది, ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం స్నేక్ ప్లాంట్ను మార్చుకుంటే హెల్దీగా పెరుగుతుంది, మొక్క కూడా ఎక్కువ వస్తాయి అన్నమాట. మొక్కలు మనకి ఒకే కుండీలో ఉంచేస్తే అలాగా తక్కువ వస్తాయి. ఇలా మనం ప్రతి సంవత్సరం మార్చుకుంటే ఎక్కువ మొక్కలు వస్తాయి, ఎక్కువ చేసుకోవచ్చు అన్నమాట. ఈ కుండీలు నేను గాజువాకలో కొన్నాను, ట్వంటీ రూపీస్ ఒక్కొక్కటి. వీటికి ఇప్పుడు హోల్స్ పెట్టుకుందాం. ఇలా మేకు లాంటిది ఒకటి తీసుకుని స్టవ్ మీద దాన్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత అది బాగా వేడవుతుంది కదా, అప్పుడు మనం వీటికి హోల్ పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలి. మనం స్నేక్ ప్లాంట్స్ ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు, తక్కువ వాటర్ ఇవ్వాలన్నమాట. దానికోసం ఎక్కువ నిలవ ఉంటే మళ్ళీ మొక్క చచ్చిపోతుందన్నమాట. అందుకనే డ్రైన్ హోల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. మనం ఈ కుండీలకి ఒక ఐదు ఆరు అలాగా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇది చిన్న మేక కాబట్టి ఒక పది హోల్స్ పెట్టుకున్నా సరిపోతుంది. పెద్ద పెద్ద హోల్స్ అంటే ఒక నాలుగైదు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చక్కగా కుండీలన్నిటికి హోల్స్ పెట్టేసుకోవాలి. ప్రతి సంవత్సరం మనము ఎటువంటి మొక్కలనైనా సరే రీపాటింగ్ చేసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి. ప్లస్ ఏంటంటే మొక్కలు కూడా మనకి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనము ప్రతి సంవత్సరం దాన్ని తీసుకుని సపరేట్ సపరేట్ కుండీల్లో వేసుకుంటే మనకి ఎక్కువ మొక్కలు వస్తాయి. చూసారా, కుండీలన్నీ ఇలా హోల్స్ పెట్టేసుకున్నాను. అన్నీ ఒకే సైజు కుండీలు తీసుకున్నాను చూడండి, చిన్న సైజులోనే వేస్తున్నాను అనమాట. ఈ స్నేక్ ప్లాంట్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఈ కుండీలు అయితే, బాగున్నాయని ఈ సైజు తీసుకున్నాను. నేను గుమ్మంలో అన్నీ ఒకే కలర్ పెడుతున్నాను కదా కుండీలు, స్నేక్ ప్లాంట్స్ అన్నీ ఒకే దాంట్లో వేద్దామని చూస్తున్నాను. రండి మనం బయటకు వెళ్ళి ఇప్పుడు మొక్కలన్నీ మార్చుకుందాము. ఫస్ట్ ఏంటంటే కుండీలన్నీ ఒక దగ్గర పెట్టేసి, లాస్ట్ ఇయర్ మొక్కలు ఏంటంటే, నేను లాస్ట్ ఇయర్ నేను టూ ఇయర్స్ అయ్యింది ఈ మొక్కలు. అప్పటికి నాకు నాలుగు ఉండేవి అనమాట. ఫస్ట్ సంవత్సరం నాలుగు ఉండేవి, తర్వాత ఎనిమిది మొక్కలు చేశాను. లాస్ట్ ఇయర్ అయితే పన్నెండు మొక్కలు చేశాను అనమాట. ఇప్పుడు చూడండి లెక్కలేనన్ని వచ్చేసాయి ఒక్కొక్క కుండీలోను. మొత్తం ఎనిమిది కుండీలో పది కుండీలో ఉన్నాయి. వాటిలో అసలు చాలా వచ్చాయన్నమాట, ఒక యాభై మొక్కల వరకు వచ్చేసాయి. ఇవన్నీ అసలు ఈ కుండీలు కూడా సరిపోవట్లేదు. చూడండి అన్ని మొక్కలు ఇక్కడ పెట్టాను. ఎంత హెల్తీగా పెరిగాయంటే మొక్కలు చాలా అసలు snake plant గురించి అందరికీ తెలుసు కదా. ఇది ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్, ఎడారిలో కూడా బ్రతికేస్తుంది, ఇది నీడలో కూడా బ్రతుకుతుంది అనమాట. మనము ఇది మంచి ఆక్సిజన్ ప్లాంట్ అంటండి. తులసి మొక్క ఎలా పెంచుకుంటున్నామో ఈ ప్లాంట్ని కూడా అలా పెంచుకోవాలన్నమాట. స్నేక్ ప్లాంట్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క రకము నేను కొన్ని రకాలు చూపిస్తాను ఇప్పుడు. మన మన దగ్గర ఒక్కొక్క రకము ఒక్కొక్క షేడ్లో ఉంటుందన్నమాట. ఇది చిన్నది ఫ్లవర్ బొకేలా ఉంది చూడండి. ఇది చిన్న సైజ్ అనమాట. ఇది చాలా అందంగా ఉంటుంది. మనం ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. హాల్లో కానీ, కిచెన్లో కానీ, బాత్రూము, బెడ్రూమ్ ఎక్కడైనా మంచి ఆక్సిజన్ ప్లాంట్ కాబట్టి దీన్ని ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చూడండి, ఒక్కొక్క దాంట్లో ఐదు ఆరు మొక్కలు ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ మేలో పాతాను ఇవి. లాస్ట్ ఇయర్ చూస్తే నా వీడియోల్లో ఇది ఉంటుందన్నమాట. రీపాటింగ్ చేశాను అప్పట్లోనూ. ఇప్పుడు చూడండి ఒక్కొక్క కుండీలో, ఇంకా పెద్ద కుండీలో పెడితే ఇంకా ఎక్కువ వచ్చినేమో. నేనేంటంటే అన్ని పెద్ద కుండీలు మెయింటైన్ చేయలేం కదా, మా అస్తమాటు మారుస్తూ ఉన్నప్పుడు ఈ సైజు కుండీ పెట్టుకుంటే మనం ఈజీగా మార్చుకోవచ్చు. బెడ్రూమ్లోకైనా మళ్ళీ బయటకైనా, ఆ రూముల్లో పెట్టుకోవాలన్నా మనం బయట పెట్టుకోవాలన్నా వాటరింగ్ ఎక్కువ చేసినప్పుడు మనం బయట పెట్టేసుకుని ఒకసారి దాన్ని పైపుతో స్ప్రే చేసేసుకుంటే శుభ్రంగా దాన్ని ఉన్న డస్ట్ అంతా పోతుందన్నమాట. లాస్ట్ ఇయర్ మొక్కలు చూడండి బయటికి తీసేద్దాం. జస్ట్ ఇలా కొడితే చాలా వచ్చేస్తున్నాయండి. ఎంత లూజ్గా ఉందో మట్టి అయితే. ఏం మట్టి వేయాలో చెప్తాను ఇప్పుడు మీకు. మొక్క చూసారా, ఇలా బయటకు వచ్చినప్పుడు చూడండి దాంట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి చూసారా. అసలు ఎంత ముచ్చటేసుకొస్తుందో నాకు, వన్ ఇయర్కి ఇన్ని మొక్కలు వస్తున్నాయా snake plant అనేసి. ఇంకా పెద్ద కుండీల్లో కొంతమంది కదపకోకుండా ఒక్క దగ్గరే పెట్టేవాళ్ళు, పెద్ద పెద్ద కుండీల్లో వేసుకోవచ్చు. నేను ఏంటంటే ఎక్కువ మారుస్తూ ఉంటానండి ఇండోర్ ప్లాంట్స్ అన్నీ, ఇంట్లోకి బయటికి అలా తిప్పుతూ ఉంటానన్నమాట. అందుకని నేను ఈ సైజు కుండీలో తీసుకుంటాను. నాకు ఎక్కువ ఈ సైజు కుండీలు అంటేనే ఇష్టం అన్నమాట. వెయిట్ వెయిట్ తక్కువ ఉంటాయి కదా ఇవి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మొక్కలన్నీ ఈ విధంగా తీసేసాను చూడండి. ఎన్ని మొక్కలు వచ్చాయండి బాబు, చాలా బాగా వచ్చాయన్నమాట. అసలు నాకు రెండు కళ్ళు సరిపోలేదు, అన్ని మొక్కలు వచ్చాయి. ఇది అసలు ఒకటో రెండో పాతానండి నేను స్టార్టింగ్లో, ఇన్ని మొక్కలు అయిపోయాయి చూడండి. ఇది ఆకు నుంచి కూడా చాలా ఈజీగా పెరిగిపోతుంది. ప్రతిసారి నేను ఆకులు పెట్టేస్తుంటాను, దానికి మొక్కలు వచ్చేస్తాయి. పెరుగు గ్లాసుల్లో పెడుతూ ఉంటాను ఎప్పుడూను, మొక్కలు వస్తాయి అన్నమాట. ఈవేళ అవి కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ కొంచెం ఈ వీడియో హెవీ అయిపోయిందనమాట. మట్టి మార్చటము ఎక్కువ కుండీలు కదా, మార్చటం అదంతా ఎక్కువైపోయింది. దానివల్ల నేను కటింగ్స్ చూపించలేకపోయాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు ఆకు నుంచి ఎలా వస్తుందన్న చూపిస్తాను. లాస్ట్ టైము ఆకు పెట్టింది మొక్క వచ్చింది, అదొకసారి చెప్తాను దానికోసం.
చూసారా, కుండీలన్నీ చక్కగా ఓపెన్ చేస్తామన్నమాట అన్నీని. ఎందుకంటే ఒకసారి విడదీసి మళ్ళీ మొత్తం అన్నిటిలో మార్చేసాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి ఇంకా బోల్డన్ని మొక్కలు అవుతాయి. కుండీలో నుంచి మొక్క ఎంత ఈజీగా వచ్చేస్తుంది చూడండి. మట్టి అంత బాగుందన్నమాట. మన మొక్క అలా వస్తుందంటే చాలా ఈజీగా తీసేసాడు అనమాట. చిన్న కుండీలు కాబట్టి కుండీ అంతా మనకి ఇది ఏంటంటే ఎక్కువ మట్టి పట్టదు, తర్వాత దీనికి ఎక్కువ వేరు రాదనమాట. మట్టిలో కిందకంట పెట్టకూడదు, కొంచెం పైకే పాతేసుకోవాలి. ఇది వేరు తక్కువ ఉంటుంది కాబట్టి కిందన మట్టేసి పైన పాతేసుకోవాలి. ఏంటంటే ఇది మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు నెలకొకసారి మనం బయట పెట్టుకొని వాటరింగ్ ఫుల్గా చేసేసి అప్పుడు ఒక రోజు అంతా బయట ఉంచేసి మరుసటి రోజు లోపల పెట్టుకోవాలి. నెలకొకసారైనా వీటికి ఎండ తగలాలన్నమాట, అప్పుడే మొక్క హెల్తీగా వస్తుంది. మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు కంపల్సరీ ఆ విధంగా చేయాలి. చూడండి, ఇన్ని కుండీల్లో మొక్కలన్నీ బయటికి తీసేసాము. ఇప్పుడు ఏమేమి మట్టి ఇవ్వాలన్నది నేను చెప్తాను. ఇవన్నీ ఫస్ట్ సెపరేట్ చేస్తామన్నమాట. ఒక్కొక్కటి అలా సెపరేట్ చేసేసుకుని మట్టి ఏంటంటే ఇప్పుడు ఏంటి ఇసుక, కోకోపిట్టు, కంపోస్టు ఈ మూడు కలిపానండి, అంతే, ఇంకేమీ వేయలేదు మట్టిలో అయితేని. ఇది చూసారా, కోకోపిట్టు కంపోస్టు రెండు కలిపాను అనమాట. కోకోపిట్ ఏంటంటే మనకి కొంచెం చెమ్మ ఉంటుంది కదా, ఇసుక కలుపుతున్నాం కాబట్టి వీటిలన్నిటికి ఇది కవర్ అయిపోతుంది. ఈ మట్టి చాలా బాగా పనిచేస్తుందండి. ఇసుక, కోకోపిట్టు, కంపోస్టు ఈ మూడు సరిపోతాయి. నార్మల్ మట్టి కూడా నేను వేయలేదన్నమాట. ఈ మూడాటిలతోనే మొక్కలు పెంచేస్తాను నేను ఎప్పుడూను. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటుంది, ఇసుక కొంచెం వెయిట్ ఉంటుంది, కానీ కోకోపిట్ కంపోస్ట్ అయితే కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది కదా. ఇండోర్లో పెట్టుకుంటాం కాబట్టి ఈ మొక్కలన్నీ ఈ మట్టి వేసుకుంటే సరిపోతుంది. నార్మల్ మట్టి వేస్తే వెయిట్ వచ్చేద్ది అనమాట కుండీ. అందుకని నేను నార్మల్ మట్టి వేయకుండా ఓన్లీ ఇసుక, కోకోపిట్టు, కంపోస్టు ఈ మూడే వేసాను. చూసారా, ఒక్కొక్క దాంట్లోనే ఎన్నేసి మొక్కలు ఉన్నాయో. జస్ట్ ఇలా అంటే విడిపోతున్నాయి ఇలాంటి, ఎక్కువేం కష్టపడక్కర్లా. మనకి మట్టి మెయిన్ అండి. ఏ మొక్కకి ఎలాంటి మట్టి ఇవ్వాలన్నది మనం చూసుకుని మొక్కకి మట్టి ఇవ్వాలన్నమాట. అప్పుడే మనకి మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. మామూలుగా ఏదో ఒక మట్టి అని గట్టి మట్టి వేసేస్తామనుకోండి, కింద నుంచి ఎక్కువ మొక్కలు రావన్నమాట. ఇలా మనము చక్కగా కోకోపిట్టు, కంపోస్టు, ఇసుక ఇవన్నీ కలిపేస్తే కింద మట్టి లూజ్ ఉంటుంది కాబట్టి కింద నుంచి మొక్కలు త్వరగా వస్తాయి. ఆ విధంగా చేస్తే పాతుకునే వాళ్ళు పెద్ద కుండీల్లో పాతుకుంటే ఇంకా స్ప్రెడ్ అవుతాయి. నేనేంటంటే చెప్తున్నాను కదా, మార్చడానికి ఇలా చిన్న చిన్న కుండీల్లో వేసానన్నమాట. చూడండి మొక్కలు ఎంత హెల్తీగా పెరిగాయండి, చాలా బాగున్నాయి అన్నమాట మొక్కలు. ఈ మొక్క చూసారా ఎంత హైట్ పెరిగిందో. ఆ లీవ్స్ కూడా చూడండి ఎంత హెల్తీగా గ్రీన్ కలర్లో చాలా అందంగా వచ్చాయన్నమాట మొక్కలు.
ఈ ఒక్క ఆకు తీసి మనం వాటర్లో కానీ ఇసుకలో కానీ పెట్టుకుంటే, కంపోస్ట్లో కంపోస్ట్ కాదు కోకోపిట్లో కానీ పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా వచ్చేస్తాయి. అసలు వన్ ఇయర్కి మనకి మొక్కలు చాలా బాగా వస్తాయి అన్నమాట. దీనికి ఉన్న ఎండిపోయిన ఆకులు అసలు వన్ ఇయర్లో ఆకులు కూడా ఎక్కువ ఎండిపోలేదండి. ఇదేంటంటే ఈ మొక్కలు చూడండి, అన్ని ఆకులు కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో. ఇది పెట్టేసుకుని దాని మొదలు ఇలా మట్టి వేసేసుకున్నాను. చూడండి ఎంత హెల్తీగా ఉందో మొక్క. ఇప్పుడు మళ్ళీ కింద నుంచి నెక్స్ట్ ఇయర్కి నాలుగైదు మొక్కలు వచ్చేస్తాయి చక్కగాను. ఇంత మంచి ఆక్సిజన్ ప్లాంట్లో ఎందుకు వదులుకోవటం, ఎక్కడన్నా ఒక మొక్క దొరికినప్పుడు చక్కగా మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే మంచి ఆక్సిజన్ ఇస్తుందన్నమాట. దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి snake plant. ఒక్క చిన్న కొమ్మ కట్ చేసుకుని వచ్చి పెట్టుకుంటే చాలు, వన్ ఇయర్కి ఇంకొక మొక్క వచ్చేస్తుంది మనకి. ఒకటి రెండు మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ప్రతి కుండీల్లోనే ఒక్కొక్క మొక్క పెట్టుకుంటున్నాను. ఒక్క మొక్కే పెట్టుకోవాలి. చిన్నవి ఏంటంటే నేను కుండీలు సరిపోక రెండేసి పెట్టేశాను. నెక్స్ట్ మళ్ళీ గాజువాకి వెళ్ళినప్పుడు సేమ్ కుండీలు తెచ్చి అవి తీసేసి మళ్ళీ సపరేట్ చేసేయాలి. సరిపోతాయి అనుకున్నాను, ఇవి ఒక పది ఉన్నాయి, అవి ఒక పన్నెండు సరిపోతాయేమో అనుకున్నాను. ఇరవై రెండు కుండీల కన్నా ఎక్కువ పట్టిందనమాట. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, అవి వేరే దాంట్లో వేసేసాను. ఒక్కొక్క దాంట్లో అసలు ఎనిమిది తొమ్మిది కూడా ఉన్నాయండి మొక్కలు. చిన్న చిన్న మొక్కలు ఇంకా వస్తున్నాయి చూడండి, ఎంత హెల్తీగా వస్తున్నాయి చూడండి. ఇలాంటి మట్టి వేసుకుంటే ఎందుకు రావు ఏ మొక్క అయినా. చూడండి ఎంత బాగుందో మొక్క. ఒక బొకేలా కనిపిస్తుంది కదా కుండీలో పెట్టుకుంటే, చాలా అందంగా ఉన్నాయి మొక్కలైతే. ఈ స్నేక్ ప్లాంట్స్ మనకి మనకి తెలియకుండానే బోల్డంత ఆక్సిజన్ ఇస్తుందన్నమాట. ఒక టూ ఇయర్స్లో నాకు ఇన్ని మొక్కలు అయిపోయాయి చూడండి. ఆ పెంచుకునే విధానాన్ని బట్టి మొక్కలు వస్తాయన్నమాట. మనకి కింద నుంచి ఎక్కువ వచ్చేవి ఎప్పుడైనా సరే మన లూజు సాయిల్ ఇవ్వాలన్నమాట, అప్పుడే మనకి కింద నుంచి బాగా వస్తాయి. చూడండి కుండీలన్నీ అలా గోడ ప్రక్కన పెట్టించేసాను, ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా, చాలా బాగున్నాయండి మొక్కలు. ఇంకా కొన్ని మిగిలిపోయాయి, కొంచెం వెడల్పు దాంట్లో కొన్ని పెట్టేస్తాను అనమాట. మళ్ళీ కుండీలు తెచ్చుకుని ఇవన్నీ మళ్ళీ దాంట్లోకి రీపాటింగ్ చేసుకుంటాను. ప్రస్తుతం దీంట్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇలాంటివి ఒక మూడు ఉన్నాయి, దాంట్లో పెట్టేస్తాను అన్నీని. ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే రండి, నేను ఒక మొక్క ఇస్తాను, ఒక్కొక్క మొక్క. దగ్గర ఎవరన్నా అంటే మన Vizag దువ్వాడలో ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే వస్తే నేను మొక్క ఇస్తాను.
నర్సరీలో కూడా ఇవి మొక్కలు దొరుకుతాయి మనకి, ఎక్కడైనా ఎక్కడ నర్సరీలో అయినా దొరుకుతాయి. దీంట్లో చాలా రకాలు ఉంటాయన్నమాట స్నేక్ ప్లాంట్స్లో. నా దగ్గర పొడుగుది కూడా ఉంది. ఇవన్నీ పొట్టివన్నమాట. ఇలా పెట్టించేసాను అన్నీని, రెండు లేయర్లు అవ్వాయి. ఇవన్నీ పొడుగు మొక్కలు అన్నమాట. అవి కొన్నే వచ్చాయి నా దగ్గర. పొడుగు ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ మూడు రకాలు ఉన్నాయి దాంట్లో. అవి కూడా చాలా మంచిది. అవి చక్కగా కార్నర్లో పెట్టుకుంటే, ఇంట్లో లోపల కార్నర్లో పెట్టుకుంటే మంచి ఆక్సిజన్ ఇస్తాయి అవి. చూడండి ఎన్ని ప్లాంట్స్ వచ్చాయో, దగ్గరగా ఒక యాభై పైనే ఉన్నాయన్నమాట. చాలామందికి ఇచ్చానండి, అడిగిన వాళ్ళకల్లా ఇచ్చేస్తుంటాను. ఒక్కొక్కసారి నేను కుండీలతో తీసి మరీ ఇచ్చేస్తుంటాను. చూడండి, అంటే బాగా తెలిసిన వాళ్ళు వస్తుంటారు కదా, అలా వాళ్ళకి ఇచ్చానన్నమాట రెండు మూడు సార్లు. ఇవి పాతేసుకున్న తర్వాత దీనికి వాటర్ గురించి చెప్పలేదు కదా మీకు. స్నేక్ ప్లాంట్కి వన్ వీక్ ఒకసారి వాటర్ ఇస్తే సరిపోతుంది. నేను దీనికి ఏమిస్తానంటే రెండు నెలలకి మూడు నెలలకి ఒకసారి ఎప్సమ్ సాల్ట్, పొటాషియము రెండు వేస్తుంటాను. మీకు చాలాసార్లు చెప్పాను, ఈ రెండు వేస్తుంటాను. ఇప్పుడు ఇప్పుడు పాతాను కాబట్టి ఇప్పుడు వెయ్యట్లేదు, ఓన్లీ కొంచెం కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడే పాతాం కాబట్టి రోజు కొంచెం కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇది సెట్ అయిన తర్వాత వన్ వీక్ ఒకసారి వాటర్ ఇవ్వండి, సరిపోతుంది. ఆ రెండు నెలలకు ఒకసారి ఎప్సమ్ సాల్ట్, పొటాషియం కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది. మొక్క చాలా హెల్తీగా వస్తుంది, కింద నుంచి ఎక్కువ వస్తాయి అన్నమాట. ఈ విధంగా చేస్తే ప్రతిరోజు వాటర్ అయితే స్నేక్ ప్లాంట్కి వేయకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఆకు ఇది వాటర్లో కూడా బ్రతుకుతుంది. అది వేరు ఇది వేరు అన్నమాట. ఇది మట్టి తగిలినప్పటికి కుళ్ళిపోతుంటుంది ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల. అందుకని మనం సపరేట్గా గాజు గ్లాసుల్లో పెట్టుకుని ఒక ఆకు పెట్టుకుంటే అది చక్కగా మనకి వేర్లు వస్తాయి అన్నమాట. ఒక వన్ మంత్ ఫిఫ్ ట్వంటీ డేస్కి అలాగా ఆకులు చక్కగా వేర్లు వచ్చేస్తాయి. చూడండి మొక్కలన్నీ పాతేసుకుని ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకున్నాను. పాతిన తర్వాత పెద్ద పనండి బాబు, అదంతా మట్టి అయిపోయింది అనమాట. ఇవన్నీ పట్టుకెళ్ళి మళ్ళీ గార్డెన్లో పెట్టాలంటే తేవడం కూడా పెద్ద పని కదా, అందుకని ఇక్కడే వేసేసాను నేను. ఇక్కడే పాతేసి అలా పెట్టేసాను అనమాట. అదంతా మట్టి మట్టి అయిపోయింది, మళ్ళీ రేపు కడిగించుకోవాలంతాను. ఈ విధంగా మొక్కలన్నీ ఇలా పెట్టేసుకున్నాం అనమాట. చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో. దాంట్లో ఎల్లో కలర్ ఒకటి ఉంది కదా, అదొక రకము, ఇదొక రకం అన్నమాట. దాంట్లో ఇదొక రకం ఉంది. snake plant పొడవు రకాలన్నమాట ఇవి. చూడండి సేమ్ స్నేక్ లాగా ఉన్నాయి కదా మొక్కలు చూస్తుంటే. స్నేక్ అట్ల పేరు ఎలాగ వచ్చిందో కానీ లీవ్స్ అన్నీ స్నేక్కి గీతలు ఉంటాయి కదా అలాగే ఉంటాయన్నమాట వాటి లీవ్స్ అన్నీని. మన బాస్కో గడి హడావిడి చూసారు కదా, మొక్కలు పాతుంటే అలా తిరుగుతూనే ఉంటాడు.
ఇది చూడండి, లీవ్స్ పెట్టానన్నమాట. ఈ కలర్ అయితే నాకు మా ఫ్రెండ్ ఇచ్చారు. అవి కొన్ని ఆకులు తీసి ఇలాగా మట్టిలో వేసాను, ఇసుకలో పెట్టాను అనమాట. చూడండి చక్కగా లీవ్స్ వచ్చేసాయి. ఒక టూ మంత్స్ అవుతుంది దగ్గరగా ఇది పెట్టి. దాని పక్క నుంచి కూడా ఒక మొక్క వచ్చేసింది చూడండి, ఆకు అలాగే ఉంది, సైడ్ నుంచి మొక్క వచ్చింది చక్కగా. ఇలా మనం చక్కగా ఆకులు కట్ చేసుకుని అలా మట్టిలో కానీ ఇసుకలో కానీ కోకోపిట్లో కానీ పెట్టుకుంటే మనకు వన్ మంత్కే వేరు వచ్చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా snake plants ఎలా రీపాటింగ్ చేసుకున్నానో, ఏమేమి మట్టి ఇచ్చానో, వాటర్ ఎలాగ ఇవ్వాలి, snake plant వల్ల ఉపయోగాలు, ఇవన్నీ మన వీడియోలో ఈరోజు చూసారు కదా. వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.